కష్టాల్లోని, ఎవరైతే ప్రార్థనలోని మందిరానికి రావడము, ఆయన సహవాసంలో ఎవరైతే ఉంటారో దేవుడు వాళ్ళ జీవితంలోకి వస్తాడు, వాళ్ళ కుటుంబంలోకి వస్తాడు. వాళ్ళ కుటుంబంలోకి వచ్చి, వాళ్ళ జీవితంలోకి వచ్చి, వాళ్ళ శ్రమల్లోకి వచ్చి, వాళ్ళు పడుతున్న బాధల్లోకి వచ్చి, వాళ్ళు పడుతున్న ఇబ్బందుల్లోకి వచ్చి, అవన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. దేవుడు హల్లెలూయా తొలగిస్తాడు. నీ నా కుటుంబంలో వాళ్ళు వీళ్ళు ఉండడం కాదు, దేవుడు ఉండాలి. భయంకరమైన అగ్ని పొలిలో అగ్నిలో పడవేస్తే ముగ్గురు ఉండాల్సిన వాళ్ళు ముగ్గురు ఉండాలి. నాలుగో వ్యక్తి అక్కడి నుంచి వచ్చాడని నెబుకద్నెజరు ఆశ్చర్యంగా చూసేస్తున్నాడు. దేవుడు ఆశ్చర్యంగా చూస్తున్నాడు. నీ కుటుంబంలో దేవుడు ఉండడం ఒక ఆశ్చర్యం. నీ కుటుంబంలో దేవుడు నిన్ను నడిపించడం ఒక ఆశ్చర్యం. నీ కుటుంబంలో దేవుడు నిన్ను ఆశీర్వదించడం ఆశ్చర్యం. దేవుడు నీతో పాటు నిన్ను బలపరచడం ఆశ్చర్యం. దేవుడు నీతో పాటు ఉండి నిన్ను పైకి లేపడం ఆశ్చర్యం. దేవుడు నీతో పాటు ఉండి నిన్ను గొప్ప చేయడం ఆశ్చర్యం. ఇటువంటి ఆశ్చర్యం మన జీవితంలో కూడా కలగాలంటే పట్టుదల విశ్వాసంతో మనం ఉండాలి. హల్లెలూయా. పట్టుదల విశ్వాసము, నమ్మకమైన వ్యక్తులుగా మనం ఉండాలి. ఈ యొక్క ముగ్గురు యవనస్తులు ఎంతో నమ్మకముగా దేవుని యొక్క సన్నిధిలో ఉన్నారు కాబట్టి దేవుడి వైపు వెళ్ళకుండా నా దేవుడే నాకు కావాలి, నా దేవుడే నాకు కావాలని వాళ్ళు ఎంతో ప్రేమతో, దేవుడి పిచ్చి ప్రేమతో వాళ్ళు ఉన్నారు కాబట్టి దేవుడు వాళ్ళని రక్షించడానికి వాళ్ళ మధ్యలోకి దేవుడు వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి పిల్లలారా, కాబట్టి మనుషులందరూ మనతో ఉండడం ఆశ్చర్యం కాదు. మనుషులందరూ కూడా మనతో ఉండడము ఆశ్చర్యం కాదు. దేవుడు ఉండడమే ఆశ్చర్యం. ఎందుకంటే మన బాధల్లో, మన కష్టాల్లో, మన ఇబ్బందులు ఎవరు వస్తారండి? ఎవరు నిలబడగలరు? ఎవరు మనతో పాటు అనుభవించగలరు వాటిని? ఎవరుండి మనం బయటకు తీసుకురాగలరు? దేవుడు అక్కడే బయటకు తీసుకురాగలరు. దేవుడు ఏమి కానికుండా దేవుడు బయటకు తీసుకురాగలరు. ఏ హాని జరగకుండా మనల్ని ఉంచగలుగుతారు దేవుడు.